ఒకప్పుడు అందమైన అడవిలో ఒక నెమలి తల్లి తన చిన్న బిడ్డతో నివసించేది. ఆ చిన్న నెమలి ఎంతో ఉల్లాసంగా ఉండేది. ఎప్పుడూ ఆడుకోవాలనే ఆసక్తితో ఉండేది. ఒకరోజు ఉదయం సూర్యుడు కిరణాలను చిందిస్తున్నప్పుడు నెమలి తల్లి ఆహారం కోసం బయలుదేరడానికి సిద్ధమైంది. నెమలి తల్లి తన బిడ్డతో ఇలా అంటుంది, నేను తిరిగి వచ్చేదాకా గూడు వదలకు. అడవి ప్రమాదాలతో నిండి ఉంది. వేటగాళ్ళు మనలాంటి నెమళ్ల కోసం ఎదురుచూస్తూ ఉన్నారు అని అంటుంది. చిన్న నెమలి ఆసక్తిగా భుజాలు వంచుతూ, ఆహా అమ్మా, ఎలాంటి ప్రమాదం ఉండదు, నేను జాగ్రత్తగా ఉంటాను అని అంటుంది. అప్పుడు నెమలి తల్లి చిరునవ్వుతో తన బిడ్డను చూస్తూ ఆహారం కోసం వెళ్ళిపోతుంది. నెమలి తల్లి ఆహారం కోసం వెళ్ళిపోయిన తర్వాత చిన్న నెమలి గూడు నుంచి బయటకు చూస్తూ ఉంటాడు. ఆ సమయంలో తన స్నేహితులు బయట నవ్వుతూ ఆడుకుంటూ ఉంటారు. చిన్న నెమలి, ఆహా, ఎంత సరదాగా ఆడుకుంటున్నారు, కేవలం కొద్దిసేపు వెళ్తే ఏమవుతుంది, అమ్మకేమీ తెలియదులే అని అనుకుంటుంది. అతను వెంటనే గూడు నుంచి బయటకు వచ్చి తన స్నేహితులతో కలిసి ఆడుకోవడం ప్రారంభిస్తాడు. అందరూ పరుగెత్తుతూ రెక్కలు అటు ఇటు ఊపుతూ ఎంతో ఆనందంగా గంతులేస్తూ ఉంటారు. వాళ్ళు ఇలా ఆడుకుంటున్న సమయంలో వారికి తెలియని విషయం ఏమిటంటే, వేటగాళ్ల గుంపు ఒకటి చెట్లు వెనక దాక్కుని వారిని గమనిస్తూ ఉంటారు. అప్పుడు అకస్మాత్తుగా వాళ్ళు ఒక పెద్ద వల విసిరేస్తారు. అప్పుడు చిన్న నెమలి మరియు అతని స్నేహితులు భయంతో గంతేస్తారు. ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని వాళ్ళు పట్టుకుంటూ ఉంటారు. చిన్న నెమలి భయంతో వణుకుతూ, అయ్యో, నేను అమ్మ మాట వినకుండా తప్పు చేశాను అని భయపడుతుంది. అతను ఆ వలలో నుంచి బయటపడేందుకు ప్రయత్నిస్తాడు. కానీ ఆ వల గట్టిగా ఉండడం వల్ల బయటకు రాలేకపోతాడు. వలలో చిక్కుకున్న బిడ్డ నెమలి ఏమి చెయ్యాలో అర్థం కాక అతను లోపలే ఉండి అమ్మ కోసం అరుస్తూ ఉంటాడు. నెమలి తల్లి తన బిడ్డ గొంతు విని తను ప్రమాదంలో ఉన్నాడని గ్రహిస్తుంది. తనతో ఉన్న స్నేహితులతో ఆ విషయం చెప్తుంది. అప్పుడు పెద్ద నెమళ్ల గుంపు అక్కడకు చేరుకుంటుంది. అందరూ రెక్కలు ఊపుతూ గట్టిగా అరుస్తూ ఉంటారు. వాళ్ళ గొంతుకు భయపడిపోయిన వేటగాళ్లు పరుగులు తీస్తారు. చిన్న నెమలి మరియు అతని స్నేహితులు వెంటనే బయటకు పరిగెత్తి సురక్షితంగా తమ గూడుకు చేరుకుంటారు. సాయంత్రం తన తల్లితో చిన్న నెమలి ఇలా అంటుంది, అమ్మా, నేను పొరపాటు చేశాను. నీవు చెప్పిన మాట వినకుండా వెళ్ళిపోయాను. ఇకపైన ఎప్పుడూ అలా చేయను అని అంటుంది. అప్పుడు తల్లి నెమలి అనురాగంతో అతన్ని దగ్గరికి తీసుకుని, నా బిడ్డ, నీవు క్షేమంగా ఉన్నావన్నందుకే ఎంతో ఆనందంగా ఉంది. నేను నీ భద్రతను కోరుకుంటాను, అందుకే నిన్ను హెచ్చరిస్తూ ఉంటాను అని అంటుంది. సూర్యుడు అస్తమిస్తూ అడవిలో ఒక శాంతమైన వాతావరణం ఏర్పడుతుంది. చిన్న నెమలి తన తల్లికి ఆనుకుని సంతోషంగా నిద్రపోతుంది.
నెమలి ఆ రోజు చాలా విలువైన పాఠం నేర్చుకున్నాడు. పెద్దవారి మాట వినడం వల్ల సురక్షితంగా ఉండటానికి సహాయపడుతుంది అని తెలుసుకుంటాడు. పెద్దవారు అనుభవజ్ఞులు, వారు చెప్పిన మాటలు మనకు మంచిదే. కాబట్టి ఇకపైన ఎవరైనా మీకు మంచి పని చెప్పినప్పుడు మనసారా వినండి. అది మిమ్మల్ని కష్టాల నుండి తప్పించగలదు.